రామగిరి మండలం నాగేపల్లి ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రంలో జరిగినటువంటి అవకతవకలపై మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబే బాధ్యత వహించాలని మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పూదారి సత్యనారాయణ గౌడ్ డిమాండ్ చేశారు.
శనివారం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బీఆర్ఎస్ నాయకులతో కలిసి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పూదారి సత్యనారాయణ గౌడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా అవకతవకలకు సంబంధించిన ట్రక్ షీట్లను, వే బిల్లులను ఆయన పరిశీలించారు. కొనుగోలు కేంద్రంలో ఉన్న కాంటాను ట్యాంపరింగ్ చేసి ఒక్కో బస్తాకు కిలో 600 గ్రాముల వడ్లను దోచుకుంటున్నట్లు శుక్రవారం నిర్ధారణ అయినా ఇప్పటి వరకు చర్యలు చేపట్టలేదన్నారు. రైతులు నేరుగా దొంగతనాన్ని బయటపెట్టినా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదంటే దీని వెనుక పెద్ద నాయకుల ఒత్తిడి ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రాల్లో ఒక్క వడ్ల గింజ కూడా అదనంగా తూకం వేయకుండా పగడ్బందీగా అమలు చేస్తున్నామన్న మంత్రి శ్రీధర్ బాబు ఈ దోపిడీకి సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
నాగపల్లి ఐకేపీ సెంటర్లో జరిగిన అవకతవకల మీద ఈరోజు బీఆర్ఎస్ సంబంధించిన నాయకులందరం కూడా ఇక్కడ నాగపల్లి ఐకేపీ సెంటర్ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి నిన్నటి రోజున ఏదైతే ఒక్కొక్క బస్తాకు మరి కిలోన్నర చొప్పున మరి ఏదైతే కాంటాలు ట్యాంపరింగ్ చేసి నిర్వాహకులు ఇక్కడ మరి వాటిని మరి మిల్లులు ఏదైతే మిల్లులకు పంపే వాటిలలో సుమారు ఒక్కో లారీకి 6 క్వింటాళ్ళు ఎక్కువగా వేసి రైతులను నిండా ముంచిన సంగతి మరి నిన్నటి రోజునే బయటపడ్డది. ఈరోజు ఐకేపీకి సంబంధించిన సీసీ ఏపీఎంలతో మాట్లాడితే వాళ్ళు కొన్ని వేబిల్లులు తీసుకొచ్చిండ్రు. మొత్తం 36 లారీలకు గాను 6టికి సంబంధించిన వేబిల్లులు తీసుకొచ్చారు. అందులో ఒక్కొక్క వేబిల్లుకు ట్రక్ షీట్కు చూసుకున్నట్టయితే 6 క్వింటాల తేడా వస్తుంది. అంటే ఒక్కో రైతుకు సుమారు 2 క్వింటాల నుంచి 3 క్వింటాల వరకు నష్టం జరుగుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొని ఉన్నది. ఇక్కడ మంథని నియోజకవర్గంలో శ్రీధర్ బాబు ఇక్కడ ప్రాతినిధ్యం వహించే మంత్రి నియోజకవర్గంలో ఈ రకంగా ఐకేపీలలో దోపిడీ జరుగుతూ ఉన్నది. రైతులను ఒక గింజ కూడా నష్టపోనీయమని చెప్పిన శ్రీధర్ బాబు ఇక్కడ ఒక్కో రైతు నుంచి 2-3 క్వింటాలు పోతా ఉన్నా కూడా నిన్నటి రోజున జరిగిన ఆందోళనకు సంబంధించి ఇప్పటి వరకు దాని మీద విచారణ లేదు, రైతులకు న్యాయం చేసింది లేదు. మేము వచ్చి ఇక్కడికి అడిగే వరకు కూడా ఒక సీసీ రాలేదు, ఒక ఏపీఎం రాలేదు, ఒక డిపిఎం రాలేదు, దీనికి సంబంధించిన అధికారులు ఎవరు కూడా రాలేదు. మరి దీనికి సంబంధించి ఆ ట్రక్ షీట్లను మేము తెప్పించి చూసినట్టయితే ట్రక్ షీట్లకు వేబిళ్లకు సంబంధించి ఒక్కో లారీకి 6 క్వింటాల తేడా వచ్చింది. లేదంటే మధ్యలో అధికారులు తింటారా, లేదంటే నిర్వాహకులు తింటారా? ఖచ్చితంగా దీని మీద విచారణ చేయాలి. మరి ఇక్కడ శ్రీధర్ బాబు ఏదైతే ఒక్క గింజ కూడా నష్టపోనేమని చెప్పిండో ఈరోజు దీనికి ఇక్కడ నాగపల్లిలో జరిగిన అవినీతికి శ్రీధర్ బాబే నేరుగా సమాధానం చెప్పాలి. ఈ రైతులకు జరిగిన నష్టాన్ని మరి ఇక్కడ దాన్ని పూడ్చాల్సిన బాధ్యత కూడా శ్రీధర్ బాబు మీదనే ఉన్నదనే విషయాన్ని గమనించాలి. ఇది కేవలం నాగపల్లిలో జరుగుతుందా, లేదంటే మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఐకేపీ సెంటర్లలో జరుగుతుందా? మరి అన్ని ఐకేపీ సెంటర్ల మీద కూడా విచారణ చేయాలి. అదేవిధంగా ఇప్పటి వరకు నాగపల్లిలో నిర్వహించిన ఐకేపీ మరి సెంటర్ నిర్వహించినప్పటి నుంచి కూడా లెక్కలు కావాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.